ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కేవీపీఎస్ల ఆధ్వర్యంలో ఇక్కడ జరిగిన ప్రతిజ్ఞ దినం రాబోయే రోజుల్లో ఈ రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రజలను, యువత యువకులను కూడగట్టేదానికి స్ఫూర్తినిస్తుందని భావిస్తున్నాను. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఏ రాజ్యాంగాన్ని మన దేశానికి పునాదిగా దాన్ని ప్రజలకు అర్పించుకున్నామో ఆ రాజ్యాంగానికి ఈరోజు తూట్లు పొడుస్తున్నారు, దానికి చెదలు పట్టిస్తున్నారు. దాని మూల స్తంభాలైనటువంటి లౌకిక తత్వం, ప్రజాస్వామ్యం, ఈ రిపబ్లిక్ సంబంధించినటువంటి అన్ని హక్కుల్ని నాశనం చేస్తూ మొత్తం మెజారిటీ మత విశ్వాసాలను దేశం మొత్తం మీద రుద్దటం, ఆ మెజారిటీ మతంలో ఉన్నటువంటి
వివిధ తరగతులు, కులాల మీద ఆధిపత్యం వహించటం, మనువాదాన్ని పునరుద్ధరించి మనువాద ధర్మం పేరుతోటి దళితుల్ని, మహిళల్ని, బీసీలని అందరినీ కూడా కులాల వారి అసమానతల్ని మరలా తిరిగి పునరుద్ధరించి ఆ రకమైన పాత సమాజాన్ని మూడు వేల ఏళ్ల నాటి అనాగరికమైనటువంటి ఆదిమ సమాజాన్ని తిరిగి దేశం మీద రుద్దటానికి ఈ అత్యంత సాంకేతిక యుగంలో కూడా ప్రయత్నం మోడీ గారు చేస్తున్నారు. ఆయన వాదాన్ని రాష్ట్రపతి ముర్ము ఎత్తుకొని republic day సందర్భంలో ప్రజాస్వామ్య విలువల గురించి కాకుండా ఆధ్యాత్మిక విలువల గురించి, అయోధ్య రామ మందిరం గురించి మాట్లాడటం అంటేనే రాజ్యాన్ని ఒక మత రాజ్యం కింద మార్చేదానికి ప్రయత్నం మొదలైందనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది చాలా ప్రమాదకరమైంది. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా ఈరోజు బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి పార్టీలు దీన్ని అడ్డుకోవడానికి ముందుకు వస్తారా లేదా, ఈ రకంగా దీన్ని సాగనిస్తారా? మీరు ఈ రకంగా సాగనిస్తే మీరు దళితుల ఉద్ధరణ, లేకపోతే మైనార్టీల ఉద్ధరణ, మహిళల ఉద్ధరణ చెప్పే మాటలకి అర్థం లేకుండా పోతుంది. ఒకవైపు వాళ్ళని అణిచేస్తున్న మోడీకి మద్దతు ఇస్తూ రెండో వైపు వాళ్ళకి మేము రక్షణ కల్పిస్తామని చెప్పడంలో అర్థం లేదు. ఇప్పటికైనా వాళ్ళు ముందుకు వచ్చి గళం విప్పి రాజ్యాంగ పరిరక్షణ కోసం, ప్రజాస్వామ్య హక్కుల కోసం, లౌకికవాదాన్ని కోసం, ఫెడరల్ హక్కుల కోసం నిలబడాలని చెప్పని కోరుతూ ఉన్నాను. ముఖ్యమంత్రి గారు ఈరోజు పతాకం ఎగరవేశారు.
ఆ పతాకం మీద ఏమాత్రం విశ్వాసం, నమ్మకం ఉన్నా ఆయన రాజ్యాంగ విలువల్ని, ముఖ్యంగా ఈ కుల అణిచివేత, కుల దురహంకార, ఈ కుల వివక్షతకు వ్యతిరేకంగా అంబేద్కర్ ఆశయమైనటువంటి కుల నిర్మూలన కోసం ఒక క్యాంపెయిన్ చేపట్టాలి రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా అని చెప్పి అటువంటి వివక్షతకు పాటించే ప్రజాప్రతినిధుల మీద ఎలాంటి రాజీ లేకుండా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ నాలుగు స్తంభాలు ఈ రోజున బీటలు వారుతున్నాయి. దానికి ఎవరి నుంచో కాదు, విదేశాల నుంచి కాదు, లేకపోతే విదేశీ శక్తుల నుంచి కాదు, ఈ రోజున ఢిల్లీ సింహాసనం మీద కూర్చున్న ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ఎన్డీఏ నుంచి, మోదీ ప్రభుత్వం నుంచి ఆ ప్రమాదం ఈ రోజున మనం చూస్తున్నాం. ఈ నాలుగు స్తంభాల్ని కాపాడుకోవాల్సిన, ప్రాణప్రదంగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఆ స్తంభాలు కూలిపోయినాయో ఇంక ఈ దేశంలో కనీస ప్రజాస్వామ్యం కూడా ఉండదు. రేపు హిందుత్వ రాజ్యం వచ్చేస్తుంది. చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా ఉన్నాము. అందుకు ఈ రోజున అంబేద్కర్ విగ్రహం ముందు మనందరం ప్రతిజ్ఞ పూనాలి. ఏదైతే మన రాజ్యాంగ విలువలు ఉన్నాయో, మన ఈ ప్రియాంబుల్లో చెప్పారో వాటన్నిటిని కాపాడుకోవడం కోసం ప్రాణ సమానమైన పోరాటాల్ని, సమరశీలమైన పోరాటాల్ని మళ్ళీ జాతీయ ఉద్యమం రోజుల్లో ఏ పోరాటాల్లో అయితే గాంధీ మనకి చెప్పాడో, అనేక మంది స్వాతంత్ర సమరయోధులు చెప్పారో, ఆ బాటలో మనం మళ్ళీ ఈ దేశాన్ని రక్షించుకోవడం కోసం మరో స్వాతంత్ర సమరానికి సమాయత్తం కావాలని అందరినీ కోరుకుంటూ సెలవు.